శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రవాద దాడులలో మృతి చెందిన మృతులకు సంతాపం తెలియజేస్తూ కావలి పట్టణ వాసి శ్రీ సోమిశెట్టి మధుసూదన్ రావు పహల్గామ్ ఉగ్రవాద దాడుల్లో అమరవీరులై అకాల మరణం చెందిన సోమిశెట్టి మధుసూదన్ రావుకు సంతాపం తెలియజేస్తూ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపు మేరకు కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూటమి నాయకులు మరియు పార్టీ కార్యకర్తలు జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రవాద దాడులలో మృతి చెందిన వారికి సంతాపం తెలియజేస్తూ కావలి పట్టణవాసి సోమిశెట్టి మధుసూదన్ రావు ఆత్మకు మరియు ఉగ్రవాదుల దాడులలో మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని కూటమి నాయకులు మరియు పార్టీ కార్యకర్తలు మరియు నాయకులు కొవ్వొత్తుల ర్యాలీతో సంఘీభావం తెలియజేస్తూ భారతదేశంలో ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణచివేయాలని, ఉగ్రవాదం లేని దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్క పౌరుడు సంసిద్ధం కావాలని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చి MLA పిలుపు మేరకు పహల్గామ్ ఉగ్రవాద దాడుల్లో మృతి చెందిన మృతులకు వారి పవిత్ర ఆత్మలకు శాంతి చేకూరాలని కొవ్వొత్తుల ర్యాలీని కావలి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు నందు భారీ సంఖ్యలో ర్యాలీ నిర్వహించారు.
కాల్చి బాగా పెట్టండి, కాల్చి బాగా పెట్టండి. అట్ట కాదు, కాల్చి ముందు పైన కాల్చి.
నా మీద పెడితే కాలిపోతాయి.
క్యాండిల్స్ ఉన్న వాళ్ళు సెల్ఫీలు తీయద్దు. ఇది నిరసన, మన యూనిటీ, మన సోదరుడు మధుసూదన్ రావు గారి మరణానికి నివాళులు అర్పిస్తూ మనందరం ఈ రోజు దేశాన్ని పొట్టన పెట్టుకున్న టెర్రరిస్టులను అంతమొందించేంత వరకు ఈ దేశం ఒకటై ఇంతెంతై ఒకటింతై అన్నట్టుగా ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు మంది ఉమ్మూస్తే పాకిస్తాన్ ఎక్కడికో పోయేటువంటి పాకిస్తాన్ ఈ రోజు మనల్ని బెదిరిస్తుందా? సాధ్యపడుతుందా? సాధ్యం అవుతుందా? ఒక్క కన్నెర్ర చేస్తే పన్నెండు గంటలు చాలు పాకిస్తాన్ని అంతమొందించడానికి. అటువంటి పాకిస్తాన్ ఈరోజు మనలో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చును ఏర్పాటు చేస్తుంటే చూస్తూ ఊరుకోవాల్సిన అవసరం ఉందా? ఆలోచించండి అని చెప్పి ఈరోజు తెలియజేస్తూ మిత్రులు డిఎస్పీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పుర ప్రముఖులకు, ప్రజలకు, మన సోదరీమణులకి, విలేకరులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ప్రపంచంలోనే సూపర్ పవర్గా ఎదుగుతుందని మన ఇండియా, మన భారతదేశము. దీన్ని చూసి ఓర్వలేక, తట్టుకోలేక, తిండికి కూడా అల్లాడుతున్న, తిండి గింజలు కూడా లేకుండా అల్లాడుతున్న ఒక చిన్న దేశం పాకిస్తాన్ దేశం. ఈ దేశం భారతదేశంలో రకరకాల మతాలు ఉండరు, అందరూ కలిసికట్టుగా ఐక్యంగా ఉండరు, గొప్పగా ఎదుగుతుందనే ఉద్దేశంతో మనలో రకరకాలుగా కలతలు సృష్టించాలని, మనల్ని ఇబ్బందులు పెట్టాలని. అదేవిధంగా ఈ మధ్య కా కాశ్మీర్ కూడా మంచి అభివృద్ధిలోకి వస్తుంది. ఇదంతా కూడా చూసి ఓర్వలేకుండా వాళ్ళు ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంలో అమాయకులైన ప్రజల్ని, వాళ్ళకి ఏం సంబంధం లేదు అసలు, అమాయకుల్ని నిలువున పొట్టలు పెట్టుకున్న పొట్టలు పెట్టుకున్నారు. ఇది చాలా దుర్మార్గపు చర్య. దీన్ని ప్రస్తుతం మన భారతదేశం ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. దీనికి తగిన శాస్తి, తగిన బుద్ధి వాళ్ళకి వస్తుందని కూడా, తగిన శాస్తి జరుగుతుందని కూడా తెలియజేస్తూ మన సోమిశెట్టి మధుసూదన్ రావు గారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ వాళ్ళ
సోమిశెట్టి మధుసూదనరావు గారు ఈ విధంగా ఉగ్రవాదుల దాడిలో చనిపోయారని తెలియగానే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు చెప్పగా నేను డైరెక్ట్గా చెన్నైకి వెళ్ళి వాళ్ళ పార్థివ దేహాన్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఆ పార్థివ దేహాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు చూడగానే గుండె తరుక్కుపోయింది. ఏదో పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయని చెప్పి అట్లా విహారయాత్రగా వెళ్ళిన వ్యక్తి ఈ విధంగా విషాదంతో బయటకు వస్తారని చెప్పి ఎవరు ఊహించలేదు. ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ మతం అనేది మనుషుల్ని కలపాలి కానీ మనుషుల్ని విడగొట్టేది విడగొట్టేది కాకూడదు.
అందరం కూడా మతాలకు అతీతంగా అందరి ఒంట్లో ప్రవహించే రక్తం ఒకటే, అందరం పీల్చే గాలి ఒకటే. కానీ మతం పేరుతో విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి వ్యతిరేకంగా మనమంతా కలిసి పోరాడి మన యొక్క ఐకమత్యాన్ని తెలియజేద్దాం. ఈ చాటే క్రమంలో మన ఐకమత్యాన్ని చాటే దానికోసం ఈ సోమిశెట్టి మధుసూదనరావు గారికి సంతాపాన్ని ప్రకటించే దానికోసం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సోమిశెట్టి మధుసూదన్ రావు గారు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిలో చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎంతో భవిష్యత్తు, ఎంతో మంచి వ్యక్తిత్వం గల వ్యక్తిని మన కావలిగడ్డ కోల్పోయింది. ఇది రీజన్ కూడా ఒక అనాలోచితమైన చర్య, వాళ్ళు చేసిన పని కూడా చాలా అనాలోచితమైన పర్య. గత పది సంవత్సరాల నుంచి చాలా వరకు అభివృద్ధి చెందుతున్న కాశ్మీర్లో మళ్ళీ కలోలాలు నేర్పాలని వాళ్ళందరూ కూడా ఈ రకమైన పన్నాగం పన్ని అక్కడికి వెళ్ళిన టూరిస్టులందరినీ కూడా చంపేయడం జరిగింది. కానీ వాళ్ళు ఎన్ని పన్నాగాలు పన్నినా కానీ మన భారతీయులందరం కూడా ఐకమత్యంగా ఉంటామని మనం చాటాలి. అలానే కావలి కూడా ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే గడ్డ, మనకి ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా ఐకమత్యంగా ఉండే ఈ పట్టణం కావలి పట్టణము మన భారతదేశంలోనే ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ కూడా ఇలానే కావలి ప్రజలందరూ కూడా ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండాలి. అలానే సోమిశెట్టి మధుసూదన్ రావు గారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళకి ఎలాంటి ఆపద వచ్చినా ఎప్పుడు కూడా ఆదుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం.
వాయిస్ పెంచండి,
మొన్న ఇరవై రెండో తేదీ జమ్మూ కాశ్మీర్లో అక్కడికి వెళ్ళినటువంటి పర్యాటకుల మీద తీవ్రవాదులు వాళ్ళ మీద కాల్పులు జరిపి నిర్దాక్షిణంగా దారుణంగా ఏ మగవారిని మాత్రమే టార్గెట్ చేసి ఆడవాళ్ళను వదిలేసి నిర్దాక్షిణంగా చంపినటువంటి చర్యకి మేము ఈరోజు ఖండిస్తున్నాం. భారతదేశం ఆ రోజు ఆంగ్లేయులు సూర్యుడు హస్తమించని సామ్రాజ్యంలా పాటించి ఆ రోజు భారతదేశాన్ని చిన్నాభిన్నం చేయాలని చూస్తే హిందూ ముస్లింలు కలిసి ఆంగ్లేయులను తరిమేసినటువంటి చరిత్ర ఈ భారతదేశం చరిత్ర.
దగ్గర పెట్టు,
ఆ రోజు రెండో ప్రపంచ యుద్ధంలో పాకిస్తాన్ యుద్ధ ట్యాంకర్లకు అబ్దుల్ హమీద్ అనేటువంటి వ్యక్తి అడ్డంగా పోయి పాకిస్తాన్కి సరైన జవాబు చెప్పినటువంటిది భారతదేశం. ఈ భారతదేశంలో హిందూ ముస్లింలు ఐక్యతగా ఈ భారతదేశం స్వతంత్రం కోసం స్వతంత్రం స్వతంత్రం కాపాడుకున్నటువంటి వ్యక్తులం మనము.
దగ్గర పెట్టు.
ఈరోజు మీరు నిర్దాక్షిణంగా చెప్పినటువంటి ఈ కాశ్మీర్లో జరిగినటువంటి చర్యకి మేము ఖండిస్తున్నాము. మేమంతా హిందూ ముస్లింలుగా ఈ భారతదేశంలో ఉంటూ భారతదేశాన్ని కాపాడుకుంటూ భారతదేశం యొక్క ఫలాలను కాపాడుకుంటూ ఏ పాకిస్తాన్ అయినా ఇంకో దేశమైనా ఏ దేశాన్నైనా ఎదుర్కోవడానికి మేము మేము హిందూ ముస్లింలు భాయ్ భాయ్గా మెలుగుతూ ఈ భారతదేశాన్ని ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్తాం. కానీ మీ ఇటువంటి పిరిక.
మాలో ప్రవహిస్తున్నటువంటి ఈ భారతదేశం యొక్క రక్తం, మేము మా జీవితాంతం మేము బతికున్నంత కాలం ఈ భారతదేశం కోసం, ఈ భారతదేశం మట్టి కోసం మేము పాటు పడతాము. ఇటువంటి తీవ్రవాదుల్ని, ఇటువంటి చర్యల్ని తిప్పి తిప్పి కొడతామని తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు Kirmani Safdar Hussain, minority finance corporation director, మాజీ డైరెక్టర్ని, కావలి.